పళ్ళు తిన్న ఆవిడికి పిల్లలు పుట్టలేదు, పళ్ళు తినని ఆవిడకి చెప్పండి పిల్లలు పుట్టేస్తారు. కిందకి ఏం జరుగుతుంది? ఇప్పుడు లేయమ్మకు బుద్ధి వచ్చింది. ఏమని బుద్ధి వచ్చిందంటే, దేవుడు మంచి బహుమానం నాకు దయచేయనని నా పెనిమిటికి ఆరుగురు కుమారులు కంటి ఉన్నాను కనుక అతనికి ఇంకనూ నాతో కాపురం చేయను అనుకుని అతనికి జెబూలేనని పేరు పెట్టును. తర్వాత ఆమె కుమార్తెని కన్న తర్వాత ఆమెకి దేనని పెట్టు. తెగ పుట్టేస్తున్నారు. ఎవరికి? పళ్ళు తిన్నాడు పుట్టలేదు. పళ్ళు తిన్నాను పుడతారు పుడతారు, పళ్ళు అయిపోయినాయి కానీ పుట్టలేదు. ఆవిడకు పుడతలేదు, పళ్ళు అయిపోయి ఈవిడకు పుట్టలేదు. అప్పుడు లేయమ్మకి పిల్లలు పుట్టడం చూసి తరాలు సంవత్సరాలు నెలలు గతించిపోతుంటే అప్పుడు నెలల తర్వాత బుద్ధి వచ్చింది ఎవరికి? రాహేలమ్మ. అప్పుడు అనుకుంది ఏమని? అప్పుడు ఆమె దేవుడు రాహేల్ని జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భం, మనవి అన్న దగ్గర ఏంటో తెలుసా? దేవుడికి ప్రార్థన చేసింది. చెల్లికి ఒక విషయం అర్థమైంది, పళ్ళు వలన పిల్లలు పుట్టరు. పళ్ళు వలన పిల్లలు పుడతారు అనుకున్నాను, తిన్నాను, మా అక్కకు పుట్టారు, నాకు పుట్టలేదు. మళ్ళీ తిన్నాను, మా అక్కకు ఇంకొకటి పుట్టేసి నాకు పుట్టలేదు. మళ్ళీ తిన్నాను, పిల్ల పుట్టేసింది, ఆడపిల్ల, నాకు పుట్టలేదు. ఇప్పుడు నాకు అర్థమైంది, దేవుడు పిల్లల్ని ఇవ్వాలి తప్ప పళ్ళు పలహారాలు పిల్లల్ని ఇవ్వవు అని మార్చింది. ఏం మార్చింది? దేవా తప్పైపోయింది, నాకు పిల్లల్ని ఇవ్వని దేవునికి మనవి చేసి పుత్రదాక్ష వృక్ష పళ్ళు పక్కన పడేస్తే రాహేలు మనవి విని అప్పుడు బంగారం లాంటి కొడుకునిచ్చాడు. ఆ బంగారం పేరు చెప్పండి, యోసేపు. నేను అడుగుతున్నాను, ఇప్పుడు యెషయాని కాదు అప్లై చేసుకోవాల్సింది, ఎవరిని అప్లై చేసుకోవాలి చెప్పండి? రూబేన్ అప్లై చేసుకోండి, మ్యాచ్ అవుతాడు. అయినా ఇవన్నీ అన్యుల నమ్మకాలండి. రూబేన్ తెచ్చింది అన్యుల నమ్మకాలు. పళ్ళు తింటే పిల్లలు పుడతారన్నది క్రైస్తవ నమ్మకమా అన్యుల నమ్మకమా చెప్పండి? అన్యులు. బావిలో నీళ్లు తాగితే పిల్లలు పుడతారన్నది క్రైస్తవుల నమ్మకమా అన్యుల నమ్మకమా? అన్యుల నమ్మకం. రాయి మీద రాయి పెడితే, రాయికి ఉయ్యాల కడితే, ఉయ్యాల కట్టి ఊపితే పిల్లలు పుడతారన్నది అన్యుల నమ్మకమా క్రైస్తవుల నమ్మకమా? ఈ అన్యుల నమ్మకాలు తెచ్చి విశ్వాసము వలన నేను పండించానంటే అది విశ్వాసం కాదు, అన్య ఆచారము. అది రూబేను ఆచారము, మధ్యాసియాలో నమ్మే ఆచారాలు. ఆ మూఢనమ్మకాన్ని అన్య ఆచారాన్ని నమ్మి నేను విశ్వాసం అంటున్నావు, తప్పు, అది విశ్వాసము కాదు. దేవుడే పిల్లల్ని ఇస్తాడు. ఎప్పుడు పిల్లల్ని ఇస్తాడు? ఆ తల్లి ఎవరైతుందో గొడ్రాలి దేవునితో నిబంధన చేసుకోవాలి. నిబంధన చేసిన ప్రతి తల్లికి పిల్లలు పుట్టారు. 25 ఏళ్ళు ఎదురు చూస్తే శారమ్మ అబ్రహాముకి పిల్లలు పుట్టారు, రాహేలుకి పిల్లలు పుట్టారు, మనవ చేసుకుంటే పిల్లలు పుట్టారు, కమిట్మెంట్ ఇస్తే పిల్లలు పుట్టారు. అన్నా నాకే గనక బిడ్డనిస్తే నీకు ఇచ్చేస్తానని కమిట్మెంట్ ఇచ్చింది గనక పుట్టారు.
ఎలిజబెత్కి ఆలస్యంగా పిల్లను పుడితే ఏలియా లాంటోడు పుట్టాడు. గుర్తుపెట్టుకోండి, యోహాను. ఎక్కడ మీరు చూడండి, కమిట్మెంట్ అంటే ఆలస్యమైన తల్లులు బాధపడకండి. ఎవరికైనా పిల్లలు ఆలస్యమైతే బాధపడకండి. ఎందుకో తెలుసా? పిల్లల్ని ఏ బాధ ఏ ఒప్పుకోలు లేకుండా కనేసిన తల్లుల లెక్క వేరు, మీ లెక్క వేరు. ఎందుకు తెలుసా? దేవుడికి మీరు ప్రత్యేకము. ఎంత ప్రత్యేకమో తెలుసా? అందరి గర్భాలు తెలిసిన దేవుడు మీ గర్భాన్ని ఇంకా ఎందుకు తెరవలేదంటే మీ నుంచి ఏదో దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన కోరుకున్నది మీరు చెప్పేస్తే బంగారం లాంటి బహుమానాలు తెచ్చి మీకు ఇస్తాడు. యోసేపు లాంటోడిని, ఇస్సాకు లాంటోడిని, అన్నాకు పుట్టిన సమూయేలు లాంటి వ్యక్తిని, ఎలిజబెత్తుకు పుట్టిన బాప్టిజం ఇచ్చి యోహాన్ లాంటి వ్యక్తిని ఇస్తాడు నీకు. వీళ్ళందరూ పిల్లలు వేరు, ఈ పిల్లల వేరు, ప్రత్యేకం గుర్తుపెట్టుకోండి. ఆలస్యంగా పుట్టిన ఏ తల్లికైనా చరిత్రలో చూడండి, బంగారు రత్నాలు పుట్టారు. నాకు పుట్టట్లేదు పుట్టట్లేదు, ఏం చేయాలి, అక్కడ అట్టుపండు తినాలి, ఇక్కడ ఇది ఆడాలి, అది వాడు, ఇదంతా కాదండి. దేవుడికి ఏదో ఇవ్వాల్సిన మాట ఉంది, ఇవ్వు, ఆ మాట ఇవ్వు. దేవ నాకు బిడ్డనిస్తే ఇదిగో నేను ఉంటానో ఏదో మాట ఇవ్వు, ఏదో సరి చేసుకు. ఎందుకంటే మీ దంపతులు ఇద్దరు దేవునికి ప్రత్యేకం, మీరు నచ్చారు దేవుడికి. వాళ్ళ ప్రత్యేకమే, వాళ్ళకన్నా మీరు ఇంకా ప్రత్యేకం. మీ నుంచి ఏదో కావాలి, మీ మూలాలు ఏవో దేవుడికి కావాలి. ఆ దేవుడితో ఒప్పుకో, దేవుడు నీకు చక్కటి బహుమానం ఇస్తాడు. ప్రార్థన చేసుకో, ఒప్పుకోలు ఒప్పుకో, మెడిసిన్ వాడు, రెండూ చేయి. దేవుడు తెరవాల్సిన టైంలో దేవుడు ఖచ్చితంగా కార్యము చేస్తాడు. నేను చూసిన కేసులు చెప్తున్నాను, 20 సంవత్సరాలు వెయిట్ చేసి కేవలం దేవుణ్ణి నమ్ముకుని వైద్యం చేయించుకుంటే 20 సంవత్సరాల తర్వాత బంగారం లాంటి బంతులు కన్న తల్లులు నాకు తెలుసు. 30 సంవత్సరాల తర్వాత పిల్లల కన్నా తల్లులు నాకు తెలుసు. ఏ రోజు దేవుడి మీద సనగలేదు, ఏ రోజు మూఢనమ్మకం దగ్గర పోలేదు, ఎప్పుడు పండు తినలేదు, రాయి మీద రాయట్లేదు. సత్యం బట్టి నిలబడ్డారు, పిల్లల్ని కన్నారు. నేను ముగించేస్తున్నాను. ఇంత చెప్పిన తర్వాత స్వస్థతలు లేవంటారంటే లేవని అంటలేదండి. ఇంత చెప్పాక నేను విషయం చెప్పకపోతే నేను తప్పుడు బోధకుడిని అవుతాను. దేవుడు నేరుగా డైరెక్ట్గా స్వస్థత చేయాలనుకుంటే మెడిసిన్తో కూడా పని లేదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. యెహోవా రాఫా, ఆయన స్వస్థపరచాలనుకుంటే రాత్రికి రాత్రే తగ్గిపోద్ది. వైద్యము ద్వారా కూడా నువ్వు ప్రార్థన పూర్వంగా వెళ్ళినా తగ్గిపోద్ది. నాకు అందుకే నేను చెప్తున్నాను, నమ్మండి. నమ్మకం వెనకాల వైద్యాన్ని కూడా నమ్మండి. వైద్యులను విశ్వాసాన్ని నడిపించే దేవుణ్ణి బలంగా నమ్మండి. పూర్తిగా మోసపోకండి. అరటిపళ్ళు అమ్మారని అరటిపళ్ళు కొనకండి, యాపిల్ అమ్మారని యాపిల్ కొనకండి, ఏమి కొనకండి. ప్రతి ఒక్కరిని బైబిల్తో పరీక్షించండి. పిల్లలు పుడతారు, ఆలస్యమైన కంగారు లేదు. ఈ మాట నేను అంటున్నాను ఏమనుకోకండి. పిల్లలకు పుట్టకపోతే ఇంకా సరదాగా ఉండండి, చక్కగా ఉండండి. ప్రాజెక్టులు ఏమన్నా ముందు పెట్టుకోండి. జరగాల్సిన లక్ష్యాలు ఏమైనా జరిగించాలా, దేవునికి ఏమైనా కమిట్మెంట్ ఇవ్వాల్సి ఉందా, సేవలో ఏమేం చేయాలో చేయండి. తగిన సమయం అందు మీరు అడగకుండానే పిల్లల్ని దేవుడు ఇస్తాడు. అయినా ఇవ్వలేదా, ఆత్మీయతలు ఎదిగితే అనాది పిల్లల సంఘంలో ఉన్నారు, అలాంటి వాళ్ళని దత్తత తీసుకోండి.
దేవుని కొరకు ఘనముగా జీవించండి. పిల్లల్ని కన్నామని, ఆత్మీయంగా కన్నామని సాక్ష్యం చెప్పండి. పిల్లలు పుడతారు, పిల్లలు పుడతారు, అరటిపళ్ళు చుట్టూ తిరగకండి. ఇప్పుడు చెప్పండి, అరటిపళ్ళు వేరు, అత్తిపండు వేరు, అదే అంజూరపు పండు వేరు. అరటిపళ్ళు వేరు, అరటిపళ్ళు బాగా ఉన్నాయి. అరటిపండు అంటే అంజూరపు పండు మెడిసిన్, అరటిపండు చెప్పండి తింటే మోసం ఫ్రీగా అవుతుంది అంతే. దానికి దీనికి ఏ సంబంధం లేదు, దానికి దీనికి వాడద్దు. అసలు యెషయా గారికి మీకు పోలిక కుదరదుగాక కుదరదు. ఇదొక్కటే వారమైంది, పార్ట్ 2 వచ్చే వారం ఉంది. ఇంకెవరున్నారు? ఎలీసా ఉప్పు ఉంది. ఇంకేముంది? యేసుప్రభు, అలా పోల్చుకునే చెప్తున్నాను. యేసుప్రభు బురద రాసి కళ్ళుకి ఉమ్మేసి బురద రాస్తే చూపు వచ్చింది. యేసుప్రభు ఉమ్ము రాశాడు, నేను అరటిపండు ఎత్తున్నాను తప్పేట అన్నట్టు. మిగిలినవన్నీ వచ్చే వారం చూద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి బలపరచును కాక. లేవగలిగిన వారు.